RS power మీడియాకు స్వాగతం.
బాగా చదువుకొని ఉన్నత స్థానంలో ఎదగాలని చెప్పి మీకందరూ కూడా మీ తరఫున దేవుని కోరుకుంటూ, మరి నేను ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడ్డా అంటే మీ యొక్క ఆశీర్వాదమే ఆమె కాబట్టి మీ యొక్క సపోర్టును నేను ఎప్పుడు మర్చిపోలేను. తప్పకుండా ఈ ఐదు తాండలకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా కానీ ప్రభుత్వం మనదే ఉన్నది కాబట్టి మీకు కొంచెం లేట్ అయినా కొద్దిగా ముందైనా ఖచ్చితంగా మీకున్న సమస్యలన్నిటి కూడా తీరుస్తాం. ఈ తాండాల అభివృద్ధి మన లక్ష్యంగా మనం ముందుకు పోతా ఉన్నాం. అందుకని ఈరోజు పండగ పూట అదే ఈ త్రీ కిలోమీటర్స్ మిగతా రోడ్ అంటున్నాం, దాన్ని కూడా మనం ప్రపోజల్ పంపించినాం. ఒక రోడ్ అని కాదు, మన కమ్యూనిటీ హాల్ కానీ ఇంకా ఏదున్నా తెల్లారి ఇందిరమ్మ ఇల్లు కానీ అన్నీ కూడా ఈ ఐదు తాండలలో మేము ఖచ్చితంగా పని చేసి పెడతాం. చేస్తూ అదే.